Welcome to SVN news. నా పేరు వనజ. ప్రజాశాంతి అధ్యక్షులు ఎంపీ అభ్యర్థి DR కే ఏ పాల్ విశాఖ ఓటర్లతో మమేకమై పల్లె నుంచి పట్నం వరకు ఏ పని అయినా చేయగలను, జీవితంలో ఎన్నో సాధించాను, అలాంటిది నన్ను గెలిపిస్తే స్పెషల్ స్టేటస్ సాధించలేనా, అభివృద్ధి చేయలేనా అంటూ వాక్యమిచ్చారు.
లైఫ్లో తాటి చెట్టు ఎక్కలేదు, ఎప్పుడు కొట్టలేదు, అయినప్పటికీ 30 సెకండ్లో కొట్టా. ఏ పనైనా మనకు సాధ్యమే. పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను, ప్రపంచం నుంచి పల్లెకి ఎందుకు వచ్చాను? రాష్ట్రం లక్షల కోట్ల అప్పు, కుటుంబానికి 5 కోట్లు అప్పు, అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు. స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా? స్మార్ట్ సిటీలు కట్టారా? నిరుద్యోగులు కంపెనీలు తీసుకొచ్చారా? ఉద్యోగాలు ఇచ్చారా? ఎలక్షన్ ముందు 2000 ఇస్తారు. ఈ సైకిల్ వాళ్ళు ఫ్యాన్ వాళ్ళు తీసుకోండి, అందరూ ఇస్తారు.
అందరూ ఇస్తారు.
ఆవిడ అది ఇంటి దగ్గరికి తెచ్చి
మా సాగ్యన ఇంటి దగ్గర మరి తెచ్చి కోటి రూపాయలు కోటికి 2,000 ఒప్పుకుంటున్నాము.
చూసారా?
ఏంటండి బాబు ఇలాంటి డబ్బు సమాజం చూసుకోవచ్చు.
చూసారా? అది నీతి నిజాయితీ అంటే.
అప్పలకొండ నా బుజ్జిమంట రికార్డులోకి వెళ్ళాను.
అప్పలకొండ ఉద్యమం రికార్డులోకి వెళ్ళింది.
నా బుజ్జిమండ అంటే ముందు నా పాట వస్తుంది అందరూ ఎన్న బుర్రకథలు.
ఎందుకు
అప్పలకొండ నా బుజ్జిమండ కదా.
చూసారా? అది కనుక అమ్ముడుపోకండి. అప్పలకొండలాగే అప్పలకొండ అమ్ముడుపోలేదు.
అదే విజయశాంతి ఎలాంటిదో సౌండ్ సౌండ్
కొండ గుర్తుకి ఓటేసి సీరియల్ నెంబర్ 14 విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి, అప్పులు తీర్చుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఉద్యోగాలు అందరికీ ఇస్తా.
తినండి తినండి ముందులే.
సమాజంలో ఒక మార్పు అనేది ఉండాలండి.
ఒక్క అవకాశం నమ్మినోళ్ళు అందరూ 10 మందికి 100 మందికి చెప్పి మే 13 సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి, ఫ్యాన్ మర్చిపోండి, కుండను గుర్తించుకోండి.
అలాంటి మార్పు ఏకే పాల్ గారి ద్వారానే మనకు వస్తుంది.
కుండ నీళ్లు తాగిన వాళ్ళు అందరూ కోట్ల మంది బాగుపడ్డారు.
ఆ కొండ నీళ్ళు లేకపోతే జనం బతకలేరు.
సైకిల్ యాక్సిడెంట్ అయ్యి వేల మంది చనిపోయారు, అంతే.
ఇప్పుడు వచ్చే పైపులో నీళ్ళే రాని నీళ్ళు నీళ్ళు లేక చచ్చిపోతారు.
ఫ్యాన్కు ఊరేసుకొని వేల మంది చనిపోయారు. కానీ కుండ ద్వారా ప్రపంచం బాగుపడింది.
ఆన్లైన్ కట్టలేదు కానీ
మీరు కుండను నింపండి ఓట్లతో, నేను మీ కుటుంబాలు, మీ ప్రాణాలు, మీ జీవితాన్ని నింపుతాను.
10 సంవత్సరాలు అవుతుంది నీళ్ళు ముదిరిపోయి.
అందరికీ వీడియో షేర్ చేయండి.